నీవు ఒంటరిగా లేవు. యదిద్య అనే ఒక ఊరిలో రాత్రిపూట అన్విత అనే పాప నిద్రపోతూ ఉంటుంది. అయితే అన్విత, నేను ఒంటరిగా ఉన్నానేమో, నేను ఒంటరిని కాబట్టి భయపడుతున్నా, నేను ఒంటరిగా ఉన్నాను, ఏమవుతుందో ఏమో అనుకుంటూ ఆలోచించుకుంటూ నిద్రపోతుంది. అయితే తను ఒంటరిగా ఉన్నాననుకుని భయంతో అలాగే పడుకుని సడన్గా మెలకువ వచ్చి లేస్తుంది. అమ్మ లేచి కూర్చుంటుంది. అమ్మా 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 అంటూ వస్తూ ఉంటుంది. ఏమైంది తల్లి, ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు పరిగెత్తుకుంటూ వస్తున్నావు, ఏమైందమ్మా చెప్పు. ఒళ్ళంతా చెమటలు పట్టాయి, అసలు ఏం జరిగింది తల్లి చెప్పు. చూడమ్మా, నాకు చాలా భయంగా ఉంది. ఈ ఇంట్లో నువ్వు నేను తప్ప ఎవ్వరూ లేరు మనకి తోడు. స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కూడా నాకు చాలా భయం వేసింది. తనకి నచ్చజెప్పి తీసుకొచ్చి తనకి దేవుని గురించి చెప్తుంది. చూడమ్మా, ఇప్పుడు మనం ఒంటరిగా లేము, ఎప్పుడైనా మనకి మన దేవుడు తోడుగా ఉంటాడు, భయపడొద్దే సరేనా అని చెప్పి తనని నిద్రపుచ్చి అక్కడి నుండి వాళ్ళమ్మ వెళ్ళిపోతుంది. నా కూతురేంటి ఇలా అంతా భయపడుతుంది, అయ్యో దేవా నువ్వే కాపాడాలయ్యా అనుకుంటూ వెళుతుంది. ఇలా అనుకుంటూ అన్విత వాళ్ళమ్మ కూడా నిద్రపోతుంది. తను కూడా భయంతోనే నిద్రపోతుంది. అయితే అన్విత కూడా నిద్రపోయింది. కానీ అన్విత మనసులో ఉన్న భయం మాత్రం పోలేదు. అయితే అన్విత భయపడుతూ పడుకుంటుంది. తనకి ఒళ్ళంతా చెమటలు పడుతూ ఒకటే ఆలోచిస్తూ ఉంటుంది. ఏదో మైకంగా అనిపించేసింది. కళ్ళు తెరిచి చూసేసరికి తను ఒక వింతైన ప్రపంచంలో ఉంది. అసలు ఏంటి ఈ ప్రపంచం అని ఆలోచించే లోపే అన్వితకి ఒక స్వరం వినిపిస్తుంది. అన్విత, అన్విత, భయపడుతున్నావా? భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉన్నాగా, ఎందుకు భయం అంటూ ఆ స్వరం అన్వితతో మాట్లాడుతూ ఉండగా అక్కడికి ఒక దేవదూత వస్తుంది. ఎవరు నువ్వు? ఎక్కడున్నాను? ఈ స్వరం ఎవరిది? చూడు తల్లి, ఆయనే తండ్రి అయిన దేవుడు. నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటానని నీతో ప్రమాణం చేశాడు, భయపడుతూ. ఇంతలో తెల్లవారిపోయింది. అన్విత వాళ్ళమ్మ నిద్రపోతూ ఇంకా నిద్రపోయాను, లేట్ అయిపోతుందేమో పనికి అనుకొని లేస్తుంది. తరువాత అన్వితను కూడా లేపడానికి, అన్విత అన్విత లేమ్మా, చాలా సమయమైంది, ప్రార్థన చేసుకో పైకి లేచి అని అంటుంది. అయితే అన్విత, అమ్మ లేచాను నేను. ఇద్దరు కలిసి తమ ప్రార్థనా స్థలానికి వెళ్ళి ప్రార్థించుకుంటూ కూర్చుని వాళ్ళమ్మ ఇలా ప్రార్థిస్తుంది. దేవా నీకే స్తోత్రం తండ్రి, మీరు మాకు తోడుగా ఉన్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ప్రార్థించడం అయిపోయిన తర్వాత తన పని మొత్తం చేసుకొని తన కూతురు ఏదో చెప్తాను అంటే బయట కూర్చుని వింటుంది. అమ్మా నీకు తెలుసా, రాత్రి నాకు ఒక కల వచ్చింది. దాంట్లో ఒక వర్ణపు సింహాసనం, ఒక తెల్లని వస్త్రం వేసుకున్న దేవదూత కనిపించి భయపడొద్దు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడని చెప్పింది తెలుసా? సరే తల్లి, దీని గురించి మనం సాయంత్రం మాట్లాడుకుందాం అని తను పొలానికి పనికి వెళ్తుంది అని నడుచుకుంటూ అన్విత వాళ్ళమ్మ పొలాల్లో నుంచి నడుచుకుంటూ తను పొలం పనికి వెళ్తుంది. మన అన్విత కూడా బడికి వెళ్తూ ఉంటుంది. వెళ్తుండగా అన్విత ఫ్రెండ్ అయిన మిట్టు వచ్చి మాట్లాడుతూ ఉంటుంది.
ఏ అన్విత, ఏమైంది? భయపడ్డావంట రాత్రి మీ అమ్మ చెప్పింది.
అన్విత తనకొచ్చిన కల గురించి మిట్టుకు చెప్పి స్కూల్లోకి వెళ్తుంది. సాయంత్రం స్కూల్ అయిపోగానే అన్విత పరిగెత్తుకుంటూ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది. అమ్మా నువ్వు చెప్పింది నిజమే అమ్మా, నేను స్కూల్ నుంచి ఒంటరిగా వస్తున్నానా? అన్విత అమ్మ ఇద్దరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ దేవుని గురించి ఇలా చెప్తూ ఉంటుంది. తల్లి, బంగారు తల్లి, ఇదిగో దేవుడు ఎప్పుడూ మనకు తోడుగా ఉంటాడమ్మా, తెలుసా నీకు ఆ సంగతి? నేను చెప్పాను కదా, చిన్నప్పటి నుంచి దేవుడు మనకి ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. ఎలా కృతజ్ఞతలు చెల్లించుకోగలను చెప్పు? కనుక నువ్వెప్పుడూ భయపడకూడదు. నువ్వు భయపడ్డావంటే ఆయన లేడు అని అర్థం తెలుసా? అయ్యో నన్ను క్షమించమ్మా, నేను అలా అనుకోలేదు, ఇంకెప్పుడు ఇలా ప్రవర్తించనమ్మా, దయచేసి నన్ను క్షమించవు, ఇంకెప్పుడు ఇలా మాట్లాడనమ్మా, ప్లీజ్. అన్విత పడుకుంటుంది. అమ్మ కూడా అక్కడి నుంచి వెళ్ళి పడుకుంటుంది. అయితే వీళ్ళు ఎంతో ఆనందంగా దేవుడిచ్చిన అభయము చొప్పున ఎంతో ఆనందంగా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మీకు ఇంకా ఇలాంటి స్టోరీస్ కావాలంటే కామెంట్ చేయండి. కిట్టు స్టోరీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి లైక్ చేయండి. మరిన్ని.